నిజంగా బాగుంది.
సూపర్ సూపర్
సూపర్ ఉంది అన్న, సూపర్ ఉంది అన్న, సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది.
సూపర్ ఉంది అన్న, సూపర్ ఉంది, మస్తు ఉంది.
మాస అమ్మ మొగుడి సినిమా తీశాడు, సూపర్
అన్న, సూపర్ సినిమా. ఎన్నిసార్లు అయినా అన్నిసార్లు చూడొచ్చు.
సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది.
సినిమా. బ్రేక్ అంతే రికార్డు రాజమౌళి రికార్డ్ మళ్ళీ బ్రేక్ చేసేది ఎన్టీఆర్. చెప్పరా సినిమా
బ్లాక్ బస్టర్, అసలు బ్లాక్ బస్టర్. కాలర్ కాలర్ ఎగరేసుకుంటుండు అన్నా,
లేపు లేపు
కాలర్ ఇట్లా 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 లేపుతుండు. ఇంకో ఇదే ఇదే ఇదే
తోపు సినిమా అయితే తోపు. ఇదిగో అన్న కాలర్ ఎత్తాడు.
బాగుంది బాగుంది బాగుంది, నిజంగా బాగుంది.
ఇచ్చి పడేసా అన్న, ఇచ్చి పడేసా అంతే.
ఇచ్చి పడేసి క్లైమాక్స్ ట్వంటీ మినిట్స్.
అన్న కాలర్ ఎగరేస్తున్నాం, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇగో కాలర్ ఎగరేస్తున్నాం. నిజంగా ఖతర్నాక్ ఉంది ఆ సినిమా.
ఎన్టీఆర్ అన్న తర్వాతనే ఆ రాజమౌళి గాడు ఎవడు భయ్యా, ఎన్టీఆర్ అన్న వచ్చినాకనే. ఎన్టీఆర్ అన్న చిన్నప్పుడే రికార్డ్ జోలేసుకుండు.
ఎప్పుడు బాలయ్య బాబు బాలయ్య బాబే
జై భయ్యా ఎన్టీఆర్ అన్న బాలయ్య జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
బాలయ్య బాబు కొడుకు బాలయ్య బాబు. బాలయ్య అన్న బాలయ్య అంతే అసలు. కొంచెం అట్లున్న బాలయ్య తీసిన సినిమా ఈజీ చూడొచ్చు.
ఎలా ఉందన్న మూవీ?
చూడొచ్చు.
ఎలా మూవీ ఎలా ఉంది?
సూపర్ అన్న, సూపర్.
మూవీ ఎలా ఉంది?
అరాచకం అరాచకం.
సూపర్ ఉంది cinema, excellent movie, super.
Koratala Siva mass mass rampage, blockbuster movie.
K C P D.
తీసుకుందిరా, ఉన్నాడు ఇప్పుడే చూసి వచ్చిండు.
అన్న కొరటాల శివాని ఊరికే అన్నారా? కొరటాల శివాని ఊరికే అన్నారా? వెయ్యి కోట్లు కొట్టేస్తున్నాం చూడండి అన్న. బాబా సినిమా అంటే ఇంక ఇదన్న క్లైమాక్స్ మీకు
ఇంటర్వెల్ ఫైట్ ఉంటదన్న.
కొరటాల శివ మళ్ళీ మేయర్ రమేష్ మూడోసారి.
ఏమని అనుకున్నా ఎట్లా ఉంది మూవీ? కేసీపీడి అన్న. అన్నా అన్న మామూలుగా లేదు అన్న. ఎలివేషన్ కానీ సాంగ్స్ చంపేశారు అంతే. ఎలివేషన్ మామూలుగా లేదు. బ్లాక్ బాస్టర్ హిట్ అన్న. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
బ్లాక్ బస్టర్ హిట్. ఒక్కసారి అనిరుద్ధ్ బీ అనిరుద్ధ్ బీజిఎం తుప్ప ర్యాంప్ అంతే, నెక్స్ట్ లెవెల్, మామూలుగా లేదు. అన్న ఎలివేషన్ అంటావా, అన్న చెప్పినట్టు last fifty five forty five minutes next level ఉంటుంది. ఆ ఎలివేషన్ ఇంటర్వెల్ ఇంటర్వెల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
సినిమా సినిమా సూపర్, పక్కా అందరూ పక్కా హిట్ బ్రో సినిమా. చూడకపోతే వేస్ట్ బ్రో, చూడాలి కంపల్సరీ.
లేపాలంతే.
సూపర్ బ్రో మూవీ మాత్రం ర్యాంప్ అంటే ర్యాంప్. సెకండ్ హాఫ్ లో ఒక పోకిరి మాదిరి ట్విస్ట్, సెకండ్ హాఫ్ అంటే సెకండ్ పార్ట్ కి యాక్చువల్ గా ఏమైతుందో ఒక క్వశ్చన్ మార్క్. ఆ రెండు పార్ట్లు మూవీకి highlight.
Hit hit bro, call రా. నా సినిమా చాలా బాగుంది, సూపర్ సూపర్ సూపర్.
కాల్ రెగ్రే కాల్ రెగ్రే తమ్ముడు.
బీజిఎం సూపర్ ఉంది.
మూవీ మూవీ మొత్తం హైలైట్ అంటే ఇంటర్వెల్ ఒక ఫైట్ ఉందన్న, హైలైట్ ఉంది. కాకపోతే కొంచెం క్లైమాక్స్ కొంచెం సైలెంట్ అనిపించింది. ఇంటర్వెల్ ఇంటర్వెల్ ఒకటి ఫైట్ బాగుంది. ఆ హీరోయిన్ అయితే ఒక సాంగ్ వరకే హీరోయిన్ అంతే, ఏం లేదు. బెటర్, సైలెంట్ సైలెంట్ ఉంది.
కానీ ఫస్ట్ ఫస్ట్ హాఫ్లో ఆయుధ పూజ సాంగ్ ఉంది బ్రో, అది వేరే లెవెల్ నిజంగా. అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అందులో డ్యాన్స్ చేసాడు ఎన్టీఆర్ బ్రో, బుర్రపాడు మామూలు కాదు. మొత్తం సినిమా అయితే ఒక ఎత్తు బ్రో. క్లైమాక్స్ అయితే బాహుబలి సినిమా లాగే, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్నట్టుగా ఈ సినిమాలో ఒక ట్విస్ట్ ఉంటుంది, అది వేరే లెవెల్. ఇంట్రడక్షన్ కూడా చాలా బాగుంది. బొమ్మ బ్లాక్ బస్టర్ బ్రో. ఎన్టీఆర్ బ్రాండ్ అందరూ కాళ్ళు రగడేసుకుని సినిమాకి రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు. మెయిన్ రావాలంటే కొరటాల అయితే చాలా కసిమెత్తి తీసాడు. ఆచార్య ఏ పుణ్యం ఫ్లాప్ వచ్చిందో కానీ ఇది మట్టికి కొరటాలకి మామూలు హిట్ రాలేదు. ఎన్టీఆర్ అన్న అయితే నట విశ్వరూపం.
బాగుంది భయ్య.
లాస్ట్ కళ్యాణ్ రామ్ వచ్చిండు, మాస్ అంతే, ఎవడు కూర్చుని సీట్ల.
కాళ్ళ ఎగరేసుకోవడమే ఎన్టీఆర్ ఎన్టీఆర్ చెప్పినట్టు కాళ్ళ ఎగరేసుకోవడమే దేవరనామ సంవత్సరం.
సూపర్ హిట్ అన్న cinema.
Bro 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 super hit bro.
ఎలా ఉంది ఎలా ఉంది మూవీ?
పక్కోడు గుత్తవరగా మ్యూజిక్ ఇచ్చినాడు. ర్యాంప్ సినిమా క్లైమాక్స్ ట్విస్ట్ వేరే లెవెల్ అన్న. ఒక హై ప్లేకి వెళ్ళిపోతాం, వేరే లెవెల్ సినిమా అంటే. సినిమా చూస్తే ఒక వింతలోకంలోకి వెళ్ళిపోతాం అంతే. ఫుల్ మీల్స్, భయంకరమైన మీల్స్, బిర్యానీ, దమ్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ.
రాజమౌళి తర్వాత ఒక సెంటిమెంట్ ఉంటుంది, బ్రేక్ చేశారు ఎన్టీఆర్.
బొంగు కూడా లేదు అసలుకి. సినిమా బ్లాక్ బస్టర్ చూడు, రాసి పెట్టుకో, ఎన్టీఆర్ నామ సంవత్సరం ఇది.
మేడం ఎలా అనిపించింది మేడం మూవీ? ఎలా ఉంది మేడం? ఎలా ఉంది మేడం? బ్రో ఎలా అనిపించింది బ్రో? ఎలా అనిపించింది అన్న? డొల్లా డొల్లా ఏం లేదు, డొల్లా మొత్తం డొల్లా బ్రో.
దుమ్ము లేపాడు, లేపాడు,
ఒక మాట లేదు.
సినిమా మాత్రం సూపర్, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఉంటాడు పెద్ద పెద్దోడు, సినిమా మాత్రం హైలైట్, సీట్లో కూర్చోలేరు, చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అయితే చుట్టమల్లె సాంగ్ హైలైట్, క్లైమాక్స్లో ప్రకాష్ రాజ్ చెప్పేది, లాస్ట్లో కొడుకుని చంపేది, సుధా సినిమా మాత్రం హైలైట్. సినిమా అయితే
రాజమౌళి రాతనే తిరగా రాశాడు
రాశాడు.
వెయ్యి జై జై ఎన్టీఆర్.
రేంజ్లో ఉన్నాయి యాక్షన్ సీన్స్, విఎఫ్ఎక్స్ కూడా చాలా బాగున్నాయి. అక్కడ సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. రత్నవేల్ బాగా
చాలా మంచిగా చేసిండ్రు.
నాకు వరా క్యారెక్టరే బాగా నచ్చింది, ఎందుకంటే ఎమోషనల్గా బాగా డెప్త్గా చూపెట్టిల్లు. దేవరా కన్నా వరా క్యారెక్టర్ చాలా బాగున్నది. పర్లేదు బ్రో సినిమా. అవును బ్రో, దావుజీ సాంగ్ లేదు యాక్చువల్గా, దాన్ని ఎండ్ క్రెడిట్స్లో ఇద్దాం అనుకున్నారట, కానీ ఆ ఫ్లో మిస్ అవుతుందని తీసేసిల్లట. పర్లేదు, ఎట్లా యూట్యూబ్లో ఉంది కదా, మనం ఊకే చూసుకోవచ్చు. జాన్వీ కపూర్ అయితే చాలా బాగా చేసింది, అదే స్క్రీన్ టైం తక్కువ ఉంది కానీ పర్లేదు, ఉన్న దాంట్లో బాగా చేసింది.
చాలా మంచిగా ఉంది.
తెలుగులో ఇంకా చాలా ఛాన్సెస్ వస్తాయి ఫ్యూచర్లో. చాలా సైఫ్ అలీ ఖాన్ అయితే చించేసిండు బ్రో, అసలు మామూలుగా సెట్ కాలేదు క్యారెక్టర్కి, యాప్ట్ అయిపోయిండు, మంచిగా చేసి కరెక్ట్ సెట్ అయిపోయిండు. హీరోయిజం ఎలివేట్ కావాలి అంటే విలన్ కూడా ఆ రేంజ్లోనే ఉండాలి కాబట్టి.
సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉండే కానీ స్టోరీ మంచిగా ఉంది.
పర్లేదు,
డాడీ సెంటిమెంట్తో మొత్తం కవర్ చేసేసారు ఆడ.
పర్లేదు, బాగానే
చాలా మంచిగా.
ఓకే పర్లేదు బ్రో, సినిమా ఇంకా బాగా తీయొచ్చు, స్క్రీన్ ప్లే ఇంకా బాగా చేయొచ్చు చేయొచ్చు ఉండే, కానీ ఫ్లాట్గా తీసుకోపోయింది స్క్రీన్ ప్లే. ఇంకొంచెం బాగా తీసుంటే ఇంకా బాగా మంచిగా సస్పెన్స్ ఉండేదని నా ఫీలింగ్. అంటే వదిలి బ్రో లాస్ట్కి. ఇప్పుడు నీకు బాహుబలి ఎట్లుంటుందో సస్పెన్స్ ఉంటుంది, ఇక మేము చెప్తే అది ఎట్లు
సస్పెన్స్ చెప్పొద్దు బయటికి, అందరూ
ఏంటంటే బాహుబలిలో కట్టప్ప ప్రభాస్ గారిని ఎలా చంపారో సేమ్ థింగ్ ఇక్కడ కూడా అదే ప్లాన్ వర్కౌట్ అయిందని చెప్పేసి కొంతమంది.
అవునవును, సేమ్ అట్లనే ఉంటుంది ట్విస్ట్ కూడా, కానీ దాని అంతా వర్కౌట్ కాకపోవచ్చు. ఇప్పుడు మేము చెప్తే అది ఆడియన్స్కి రివీల్ చేసినట్టు
మళ్ళీ ఎవరు చూడరు సినిమా అప్పుడు, చూసి వేసినప్పుడు అందరు.
నేను ఫైవ్కి త్రీ ఇస్తా bro, three three point five ఇస్తాను, three point five.
అన్న దేవర సినిమా అయితే నాకు నిజంగా చెప్తున్నా కదా, సినిమా చాలా అంటే చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. నిజంగా అంటే ఎన్టీఆర్ అన్నని నిజంగా సిక్స్ ఇయర్స్ తర్వాత తన సోలో ఫిలింని ఏదో రేంజ్లో ఉంటుంది అనుకుంటాం, కానీ ఈ సినిమా మాత్రం అంతకు మించి ఉందన్న. నిజంగా డైరెక్టర్ గారు కొరటాల శివ గారు మీరు హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా మీరు ఎలాంటి సినిమానో తీస్తారని అనుకున్నాం, కానీ అంతకు మించి మంచి సినిమా తీసిరు మా అందరికీ. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. ఫస్ట్ హాఫ్ మొత్తం ఫైటింగ్స్ ఉంటాయి అన్న, నిజంగా ఆ ఫైటింగ్స్ కూడా వేరే లెవెల్ అనమాట. ఊరమా ఫైటింగ్స్, ఇంకోటి సాంగ్స్ కానీ ఆ బీజిఎం కానీ అనిరుద్ధ్ అన్న గ్రేట్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఒక మంచి మెసేజ్ కూడా ఉంది ఈ సినిమాలో. మళ్ళీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆ హీరోయిన్ వస్తుందన్న, నిజంగా ఆమెను చూస్తూనే అలా అనిపిస్తా అంటే అలా ఆగిపోతాం అనమాట ఆమె దగ్గరనే. జాన్వీ పాప అలానే అంత అందంగా అంత అసలు ఎంత ముద్దు ముద్దుగా ఉందంటే మామూలుగా లేదు. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఆ క్లైమాక్స్ కానీ ఆ ట్విస్ట్ మా మామూలు ట్విస్ట్ కాదయ్యా, నిజంగా బాహుబలికి మించి ట్విస్ట్ ఉంది. అంటే కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడని చెప్పి ఆ ట్విస్ట్ ఉంది కదా. ఈ ఇప్పుడు ఈ సినిమా తర్వాత ఇది ఒక టూ త్రీ ఇయర్స్ వరకు ఇదే వైరల్ అవుతుంది అన్న. నిజంగా ఈ ట్విస్ట్ అనేది అంత మంచిగా ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కానీ ఒకటన్న, అంటే ట్రైలర్ వచ్చిన తర్వాత సినిమా రిలీజ్ కాకముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు చాలా అంటే చాలా మంది ట్రోల్స్ చేశారన్న. అంటే సాంగ్స్ బాగాలేదు, ట్రైలర్ బాగాలేదు, ఎన్టీఆర్ అన్న బాగాలేదు, డ్యాన్స్ రాదు, ఏం రాదు, మళ్ళీ ఆచార్యలాగా అవుతుందిరా, మళ్ళీ డైరెక్టర్ ఫ్లాప్ చేస్తాడురా అని చెప్పి చాలా అంటే చాలా మంది నెగిటివిటీ నెగిటివిటీ చాలా అంటే చాలా స్ప్రెడ్ చేశారు ఈ సినిమాకి. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా అన్న, నిజంగా దెంగుటే దేవరా అంటారన్న, నిజంగా దెంగితే దేవరా అంటారు. దేవర సినిమా వేరే లెవెల్ ఉంది, అందరు చూడండి అన్న, అంతే. Thanks.